burun tarafında <laughs> <Banana>. <laughs> <laughs> ఏదైతే గత పదిహేను రోజుల క్రితం ఎంపీపీ మీద విశ్వాస తీర్మానం ఇచ్చామో ఎన్డీఏ కోర్టిఫికెట్ తెలుగుదేశం బీజేపీ జనసేన ఆధ్వర్యంలో అందరినీ కలుపుకెళ్ళలేకపోవటం అభివృద్ధి అనేది వాళ్ళ మనుషుల వరకే జరగటం మరి ఇవన్నీ చూసి వీళ్ళందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా మా దగ్గరికి వచ్చి మరి మేము ఎమ్మెల్యే పోతా ఉన్నాం అభివృద్ధి గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేకపోతూ ఉన్నాం మేము అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకున్నప్పుడు మీ ఇష్టం సంఖ్యాబలం సరిపోతే తప్పకుండా ఈ కూటమి మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పడం వాళ్ళు సంఖ్యా బలం సరిపోవడంతో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది అదంతా గతం మరి ఈరోజు ఐశ్వాస్ తీర్మానం మీద ఆర్టీఓ గారు అధ్యక్షత అధ్యక్షతన ఓటింగ్ జరిగింది ఐశ్వాస్ తీర్మానం నెగ్గింది దానికి మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను నేను ఏవై ఒక్కరి పేర్లు ఎందుకు చెప్పట్లేదు అంటే అందరి భాగస్వామ్యం ఉంది ఏం చేసిందేమీ లేదు అంతా కూడా కూటమి నాయకత్వం కూటమి యొక్క ఐక్యత కూటమి యొక్క పట్టుదలతో ఈ కార్యక్రమం జరిగింది మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ ముఖ్యంగా తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకుడికి కార్యకర్తలకి మరి ముఖ్యంగా మా మీద విశ్వాసంతో నమ్మకంతో మాతో కలిసి నడవడానికి ముందుకు వచ్చిన ఇతర సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నారు తప్పకుండా భవిష్యత్తులో రాబోయే ఎనిమిది నెలల కాలంలో మీ నమ్మకాన్ని అమ్మ చేయకుండా అభివృద్ధి ఎలా ఉంటుందో మీ ప్రాంతంలో చూపిస్తాం అది ఎన్ఆర్జీఎస్ పండ్ అవ్వచ్చు జిల్లా పరిషత్ పండ్ పంచాయతీ పంచాయతీరాజ్ నుంచి అవ్వచ్చు అలాగే మండల గ్రాంట్ అవ్వచ్చు ఏదైనా కూడా మీ చేతుల మీద చేయించి మీరు ప్రజల మన్నలను పొందే విధంగా ప్రజల ఆశీర్వాదం మళ్ళీ మీకు ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇదే ఐక్యత ఇదే కలయిక మేము భవిష్యత్తులో కూడా రేపు ఈ ఏడుగురిలో ఒకరిని ఎంపీపీగా ఎన్నుకోవట్లు కూడా ప్రక్రియ ఉంటుందో పది పదిహేను రోజుల్లో అప్పుడు కూడా ఇదే ఐక్యంతో మేమందరం నిలబడి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి మాట్లాడి దీన్ని సహకరించిన ప్రతి ఒక్క వ్యక్తికి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు ప్రత్యేక